అసలు ఆ వర్ణ వ్యవస్థ కానీ లేకపోతే కుల వ్యవస్థ కానీ ఉన్నటువంటి పుస్తకాలు, ఉదాహరణకు <clears throat> మన ధర్మశాస్త్రం కానివ్వండి, పరాశర స్మృతి కానివ్వండి, ఇలాంటివి ఏవైనా ఉంటే తీసుకురండి, నేనే పెట్రోల్ పోసి తలగడతా తగలబెడతానని కూడా అన్నారు. నేను ఈరోజు ఆయనకు పెట్రోల్ ఇస్తాను, ఆయన ఎంత తగలబెడతారో నేను చూస్తాను, ఆయన నిజాయితీని కూడా నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను.
నన్ను జవాబు చెప్పనీయండి,
తప్పకుండా
ఓకే, చెప్పండి.
ఎందుకంటే గత రెండు వందల సంవత్సరాల నుంచి హిందువుల గొంతు నొక్కేశారు మీరు. ఇప్పుడన్నా మాట్లాడినియండి మమ్మల్ని. డెబ్బై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ నొక్కేసింది, కనీసం హిందువులను ఇప్పుడైనా మాట్లాడనివ్వండి.
రికార్డ్ అవుతుందిలేండి.
Right, okay.
So ఒకటేమన్నారంటే, సమాజంలో ఉన్న దుర్మార్గాల్ని ఒక మతానికి ఆపాదించలేం కాబట్టి ఇప్పుడు పై వస్త్రం వేసుకోకుండా తిరిగారు అన్నారు, అది హిందూ గ్రంథాలలో లేదు.
సమయం ఎక్కువ ఇవ్వాలి, ఎందుకనంటే చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్న తొలి పలుకులు కూడా మీరు నాకు ఇవ్వలేదు.
Yes yes డెఫినెట్గా definite. Right, yes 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 వాళ్ళకి కూడా రాలేదు.
సో దయచేసి మీరు నాకు కొంచెం సమయం ఇవ్వాలి.
రైట్, యా ప్లీజ్. తప్పకుండా.
పాయింట్ బై పాయింట్ నేను నా మాటలు మాట్లాడతాను. సో నా పోయినసారి అంటే గత ఒక నెల క్రితం జరిగిన ప్రోగ్రాంలో భాస్కర్ రాజు గారు, నేను అప్పుడు యాంకరింగ్ చేస్తున్న సమయంలో ఒక మాట అన్నారు.
అవును.
అసలు ఆ వర్ణ వ్యవస్థ కానీ లేకపోతే కుల వ్యవస్థ కానీ ఉన్నటువంటి పుస్తకాలు, ఉదాహరణకు <clears throat> మన ధర్మశాస్త్రం కానివ్వండి, పరాశర స్మృతి కానివ్వండి, ఇలాంటివి ఏవైనా ఉంటే తీసుకురండి, నేనే పెట్రోల్ పోసి తలగడతా తగలబెడతానని కూడా అన్నారు. నేను ఈరోజు ఆయనకు పెట్రోల్ ఇస్తాను, ఆయన ఎంత తగలబెడతారో నేను చూస్తాను, ఆయన నిజాయితీని కూడా నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను. కులం లేదు అని అన్నారు. రామాయణంలో కులపతి అన్న పదం ఎలా వచ్చింది? కులం లేకపోతే రామాయణంలో బ్రాహ్మణులకు అధిపతిగా ఉన్న వ్యక్తిని కులపతి చేయాలని చెప్పి కుక్క వచ్చి మాట్లాడినప్పుడు పోయినసారి పోయిన పోయిన ఎపిసోడ్లో ఆయనే ఒప్పుకున్నారు, కుక్క వచ్చి మాట్లాడింది బ్రాహ్మణుడి పైన నేను చేశానని. కులమే లేనప్పుడు కులపతి ఎలా వచ్చాడు? ఆయన సమాధానం చెప్పాలి, మొదటి విషయం. రెండో విషయం, క్రైస్తవ మతం అన్యాయం చేస్తుంది, దాని గురించి వస్తాను. బ్రాహ్మణులు సులభ్ కాంప్లెక్స్లు నడుపుతున్నారు అని అన్నారు. సార్, నేను మీకు ప్ర రక్షణ టీవీ పరిచర్యల సాక్షిగా అందరి ముందు చెప్తున్నాను, మనము నరేంద్ర మోదీ గవర్నమెంట్కు ఒక లేఖ రాద్దాం, బ్రాహ్మణులకు రిజర్వేషన్ కావాలి, వారు సులభ్ కాంప్లెక్స్లే నడుపుతారు ఇప్పటి నుంచి అని మేము రెడీ. మీరు ఒప్పుకుంటారా? మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి. ఇప్పుడు బ్రాహ్మణులు సవర్ణులు సులభ్ కాంప్లెక్స్లే నడిపిస్తారు ఇప్పటి నుంచి, వారు చాలా పేదవాళ్ళు, మిగిలిన వాళ్ళందరూ ఐఏఎస్లు అవ్వాలి. ఏం సార్, మిగిలిన వాళ్ళందరూ ఐపీఎస్లు అవ్వాలి, బ్రాహ్మణులు సులభ్ కాంప్లెక్స్లే నడపాలి.
ఎస్, అంతే. ఏదో మామూలు ఉద్యోగాలు చేసుకుంటారు, ఐఏఎస్ ఐపీఎస్ లాంటి ఉద్యోగాలు చేసుకుంటారు.
మీరు మీరు చూస్తాను మీరేం మాట్లాడతారు. ఇప్పుడు దళితులపై ట్యాక్సులు వేసి శూద్రుని దోచుకున్నారు. ఇది రాజీవ్ మల్హోత్రా లాంటి భయంకరమైన దేశాన్ని విచ్ఛిన్నం చేసేటటువంటి ప్రజలు ఇచ్చే స్టేట్మెంట్. అలాంటి దానికి ఎంబీబీఎస్ డాక్టర్గా మీరు వత్తాసు పలకటం ఏమాత్రం నాకు నచ్చలేదు. ఎందుకు అనంటే దళితులపై ట్యాక్సులు వేశారు అని చెప్తున్నారు. ట్యాక్స్ దళితులు మీరు ఎక్కడన్నా కనిపిస్తారా? లేకపోతే ట్యాక్స్ బాపనులు కనిపిస్తారా మీకు? రెవెన్యూ దళితులు కనిపిస్తారా? రెవెన్యూ బాపనులు కనిపిస్తారా మీకు? రెవెన్యూలు దళితులు కనిపిస్తారా? లేకపోతే రెవెన్యూ దోచిపెట్టిన క్షత్రియులు కనిపిస్తారా మీకు? సార్, ఇది దేశ చరిత్ర. చరిత్రను తెలుసుకోకపోతే చరిత్రహీనులం అవుతాం. ఇది అంబేద్కర్ గారు ఒక మాట చెప్పారు, ఈ విషయాన్ని దాన్ని కోట్ చేస్తున్నాను. బ్రాహ్మణులు సులభ్ కాంప్లెక్స్లు నడుపుకుంటారు అని అంటే ఎంత హాస్యాస్పదమో, దళితుల పైన ట్యాక్సులు వేశారంటే కూడా అంతే హాస్యాస్పదం. ఎందుకంటే సార్, దళితులు ఈ దేశంలో ఈ బయట నుంచి వచ్చినటువంటి రాజ్య వలసవాదులు వచ్చినప్పుడు దళితులకు తిండి లేదు, దళితులకు పై వస్త్రం వేసుకునే హక్కు లేదు, దళితులు గోచి కట్టుకొని తిరగాలి, మూతికి ఒక ముంత పెట్టుకోవాలి, ముడ్డికి ఒక చెరుపు చీపురు కట్టుకొని తిరగాలి. అది మా బతుకు ఇక్కడ.
ఉమ్.
ఎవరు అలా అలా దోచింది? వాడొచ్చి దోచాడా తెల్లోడు. బ్రిటిషోడు దోపిడి దొంగ, మీకంటే ఎక్కువగా అరిచి నేను చెప్తాను. కానీ ఆ దొంగకు వత్తాసు పలికింది ఎవరు? బ్రాహ్మణవాదం కాదా?
ఎస్
ఉమ్.
ఆ దొంగకు దోచిపెట్టింది ఎవరు? బ్రాహ్మణవాదం కాదా? ఆ దొంగ మీ దేవాలయాల దగ్గరకు వచ్చి కాపు కాస్తే పోయి చచ్చిపోయింది ఎవరు? దళితులు కాదా? ఎవరికి చెప్తున్నారు ఈ కథలు?
ఉమ్.
కథలు ఎవరికైనా వేరే వాళ్ళకి చెప్పాలి. క్రిమినల్ టై ట్రైబల్ యాక్ట్ ఎవరు చేశారు? ఎవరు చేశారు సార్? బ్రిటిష్ వాళ్ళు చేశారా? కొంచెం రీసెర్చ్ చేస్తే కూడా ఈ మాట మాట్లాడు. క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ చేయించింది బ్రాహ్మణులు.
ఉమ్.
ఎస్ పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి
క్రిమినల్ ప్రై ట్రైబల్ యాక్ట్ చేసి తీరాలి అని పట్టుపట్టింది బ్రాహ్మణులు. ఎందుకు అని అంటే ఫలానా సమాజం, మీరు ఏ సమాజం గురించి అయితే మీరు మీ సమాజంగా చెప్పుకుంటున్నారో ఆ సమాజం వెనుక వాళ్ళు ఒక ప్లీ వేశారు. ప్లీ వేసి ఈ ఈ సమాజం వాళ్ళు ఎరుకళ్ళు, యానాదులు, కోయలు, గోండులు ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, వీళ్ళని మేము క్రిమినల్స్గా చూస్తాం, వాళ్ళు పుట్టుకతో నుంచే మా దగ్గర నుంచి అన్ని దోచుకొని పోయేవాళ్ళు, మేము రోడ్డు మీద వెళుతూ ఉంటే వాళ్ళు నడవటానికి వీల్లేదు, మేము వెళుతూ ఉంటే మా సొమ్ము వాళ్ళు దోచుకుని వెళ్తారు, కాబట్టి వాళ్ళను క్రిమినల్స్గానే గుర్తించండి అని ప్లీ వేసింది బ్రాహ్మణులు. ఎవరికి సార్ కథలు చెప్తారు? తర్వాత బుద్ధుడు విష్ణుమూర్తి. రేపు మళ్ళీ ఇదే ఆర్ఎస్ఎస్ కుహనా మేధావులు వచ్చి ఇక్కడ ఏం చెప్తారంటే అంబేద్కర్ గారు కూడా విష్ణుమూర్తి అని అంటారు.
అంటారు.
ఈరోజు డేట్ రాసి రాసుకో అన్న, ఇదే జరుగుతుంది. రేపు యేసు ప్రభువును కూడా విష్ణుమూర్తి అభిప్రాయం అని అంటారు. ఎందుకంటే అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఇది వీళ్ళ ఆర్ఎస్ఎస్ భావజాలం.
ఓకే.
ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకనంటే విష్ణుమూర్తి ఒకవేళ విష్ణుమూర్తి అంశమే కనుక బుద్ధుడైతే బుద్ధుడిని ఎందుకు తరిమి చంపుతారండి? బుద్ధుని ఎందుకు ఈ దేశంలో లేకుండా చేస్తారండి? బుద్ధుని బుద్ధుడు ఎందుకు ఈ దేశాన్ని విడిచిపెట్టి కాంబోడియా నుంచి, థాయిలాండ్ నుంచి శ్రీలంక వరకు, సమాత్ర వరకు, జావా వరకు వెళ్ళిపోతాడు? ఎందుకని ఆఫ్ఘనిస్తాన్లో కూడా ఉండగలుగుతుంది కానీ భారతదేశంలో ఉండలేకుండా పోతుంది? ఏంటి దానికి కారణం? బౌద్ధ మఠాలను ఎందుకు చంపుతారు? పుష్యమిత్ర మహాశుంగుడు ఎందుకు చంపుతాడు? శుంగుడు చంపినటువంటి ఒక్కొక్క ఒక్కొక్క బౌద్ధ మఠ అధిపతి తలకు ఇన్ని వందల నేను దీనారాలు ఇస్తానని ఎట్లా చెప్తాడు?
ఉమ్.
ఏం మాటలు మాట్లాడుతున్నారు? ఏదైనా మాట్లాడితే అతకాలి కదా. తర్వాత చరిత్ర వక్రీకరించారు ఎవరు? బ్రిటిష్ వాళ్ళు. చాలా సంతోషం, చరిత్ర వక్రీకరించారా? ఓకే. చరిత్ర వక్రీకరిస్తే మరి చరిత్ర వక్రీకరిస్తే అసలు రాముడు లేడని రాయాలి కదా, చరిత్ర వక్రీకరిస్తే బుద్ధుడు లేడని రాయాలి కదా, చరిత్ర వక్రీకరిస్తే కులమే లేదని రాయాలి కదా, చరిత్ర వక్రీకరిస్తే ఈ పుస్తకాలన్నీ కాల్చేయాలి కదా. వాళ్ళు ఎందుకు ట్రాన్స్లేట్ చేస్తారు? వాళ్ళు ఎందుకు తీసుకొచ్చి మనకిస్తారు? పదిహేను వందల సంవత్సరాల క్రితం బుద్ధు రాసినే లేదు కదా,
వాళ్ళు వచ్చేదాకా మీరు రాసుకొని లేదు,
రాసుకో.
చదువే లేదు కదా ఎవరికి రాయటానికి.
అపౌరుషేయాలు అని
మీరు రాసుకునే లేదు కదా.
చదువులేని వాళ్ళు చరిత్ర ఎట్లా వక్రీకరిస్తారు? వాళ్ళు వచ్చి వాడికి వాడికి భాష రాదు, వాడికి కావాల్సింది ఏంది? దోచుకుపోవడం అని మీరే చెప్పారు. దోచుకుపోయేవాడు మీకు ఎందుకు భాష రాసిస్తాడు? దోచుకుపోయేవాడు మీకు ఎందుకు చదువు చెప్తాడు? దోచుకుపోయేవాడు మీ పుస్తకాలు ఎందుకు ట్రాన్స్లేట్ చేస్తాడు? దోచుకుపోయేవాడు మీ ఆలయాల కాపలా ఎందుకు కాస్తాడు? ఇదంతా బ్రాహ్మణవాద కుట్ర.
ఓకే.
ఇప్పుడు కొత్తగా ఆర్ఎస్ఎస్ విహెచ్పిలు తీసుకొస్తున్నటువంటి ఒక స్టిక్కర్, బంపర్ స్టిక్కర్ ఏంటంటే దళితులు పోగొట్టుకోకూడదు కాబట్టి బ్రా బుద్ధుడు మావాడు, దళితులు పోగొట్టుకోకూడదు, అంబేద్కర్ విష్ణుమూర్తి స్వభావం. ఇది ఇప్పుడు చెప్పేటటువంటి కథ. కాబట్టి బ్రిటిష్ వాళ్ళు క్రైస్తవులే కదా అని అన్నారు. సార్, బ్రిటిష్ వాళ్ళు ఈ దేశానికి వచ్చి భాస్కర్రాజు గారు ఎనభై సంవత్సరాల వరకు ఉన్నంత వరకు వాళ్ళు ఆరాధించుకోవటానికి కూడా వాళ్ళ దగ్గర చర్చి లేదు. వాళ్ళు క్రైస్తవులు ఎట్లా అవుతారండి? ఆల్బర్ట్ ఐన్స్టీన్ అని పేరు పెట్టుకుంటే క్రైస్తవుడని, భాస్కర్ రాజు అని పేరు పెట్టుకుంటే హిందూ అని, ఇది గనక స్టాండర్డ్ అయితే నేను హిందువుని అవ్వాలి, నా పేరు ప్రవీణ్ కుమార్.
అవును. ఓకే.
అది కాదు సార్ స్టాండర్డ్. స్టాండర్డ్ ఏంటంటే ఇదిగో ఈ అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథాన్ని ఎవడైతే విశ్వసిస్తాడో వాడు క్రైస్తవుడవుతాడు. ఈ ఒకవేళ ఇక్కడికి వచ్చినటువంటి బ్రిటిష్ వాళ్ళు క్రైస్తవులే అయితే విలియం కేరీని రాకుండా ఎందుకు ఆపుతారు? జీగన్ బాల్క్ గారిని రాకుండా ఎందుకు ఆపుతారు? క్రైస్తవ మిషనరీ సంస్థలు రాకూడదు అని వాళ్ళపైన చట్ట వ్యతిరేకమైనటువంటి అంటే వీసా ఉల్లంఘనలు అన్న పేరు మీద దిగిన వెంటనే ఓడలెక్కించి ఎందుకు పంపిస్తారు? వాళ్ళని ఇక్కడ రోడ్డు మీద కొట్టి చంపుతూ ఉంటే కూడా మాకు పట్టి పట్టినట్టు ఎందుకుంటారు? ఎందుకుంటారు అని అంటే వారికి క్రైస్తవ భావజాలానికి ఏ సంబంధం లేదు కాబట్టి.
ఓకే.
బ్రిటిష్ వాళ్ళలో క్రైస్తవులు ఉంటారా? ఉంటారు. భారతీయుల్లో క్రైస్తవులు ఉంటారా? ఉంటారు. భారతీయులందరూ హిందువులేనా? కాదు. భారతీయుల్లో హిందువులు ఉంటారా? ఉంటారు. ఇది చిన్న లాజిక్ కదా, ఇది కూడా మిస్ అయితే ఎట్లా?
ఓకే.
బ్రిటిష్ వారు క్రైస్తవులు కాదు. భారతదేశపు చరిత్రను పన్నెండు వందల సంవత్సరాలు తీసేశారు అని అంటే తీసేసిన చరిత్రను ఎక్కడి నుంచి తీసుకొచ్చారో తీసుకొచ్చిండి. మరి తీసేశారు కదా, ఇంక ఉండకూడదు కదా. తీసేసింది ఎలా ఎలా నిరూపిస్తారు? నిరూపించండి మరి. ఒకవేళ ఉంది అని అంటే తీసేయలేదని అర్థమవుతుంది కదా.
ఓకే.
ఇది లాజికల్లీ కాంట్రడిక్టరీ స్టేట్మెంట్. ఇది చరిత్రను తీసేయటం ఎవరి చేత కాదు.
ఓకే.
చరిత్ర ఎప్పుడు చరిత్రనే. ఇంకోటి, బ్రిటిష్ వారి సహకారంతోనే అంబేద్కర్ గారు పార్లమెంటు మెట్లెక్కారు అని సోదరులు చెప్పారు. నిజమైన అది నిజమైన స్టేట్మెంట్. ఎందుకు అనంటే బ్రిటిష్గా బ్రిటిష్ ప్రభుత్వం రాకముందు ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలుగా చెప్పుకునే మైనారిటీల్లో మరి ముస్లింలు నేను ప్రత్యేకిస్తున్నాను. ఎందుకంటే అప్పటికి పాలక వర్గంలో ముస్లి ముస్లింలు ఉన్నారు.
Okay.
లేని వాళ్ళు ఎవరు అని అంటే బీసీలు, లేని వాళ్ళు ఎవరు అని అంటే ఎస్సీలు, లేని వాళ్ళు ఎవరు అంటే ఎస్టీలు. అలాంటి వారికి గొంతుకగా మారారు క్రైస్తవ మిషనరీలు. అలాంటి వారికి చదువు చెప్పారు క్రైస్తవ మిషనరీలు. అలాంటి వారికి స్కూళ్ళు పెట్టారు క్రైస్తవ మిషనరీలు. అలాంటి వాళ్ళకు వైద్యం అన్నారు క్రైస్తవ మిషనరీలు. వీళ్ళేమన్నారు? పై వస్త్రం వేసుకుంటే స్తనాలకు వస్తామన్నారు. వీళ్ళేమన్నారు? మీరు చదువు చదివితే మేము మీ మీ నాలుకలకు వస్తామన్నారు. వీళ్ళేమ Breast tax ఉండేదండి.
Breast tax.
వీళ్ళే రజాకారులను పెట్టి ఒకరు ఒకరు హింసిస్తే ఇంకొకడేమో పిలక పెట్టుకుని హింసించాడు. మొత్తానికి హింసించబడింది ఎవరు? మేమేగా.
మాకు వాయిస్ అయినారు ఎవరు? బ్రిటిష్ వాళ్ళందరూ కాదు, వాళ్ళలో ఉన్నటువంటి క్రైస్తవ భావజాలం తెలిసినటువంటి వాళ్ళు. అలాంటి వాళ్ళు వెనుక నిలబడ్డారు కాబట్టే క్రై ఫూలే గారి భార్య సతీమణి గారికి వాళ్ళు వారు చదువు చెప్పారు. ఫూలే గారు నిలబడ్డానికి కారణం బ్రిటిష్ మిషనరీలు కాదా?
చదువులు,
అంబేద్కర్ గారి చదువు కోసము మిషనరీలు కాదా కారణం? ఆయన వెళితే ఇంగ్లాండ్లోను మరియు అమెరికాలోను ఆయనను ఆదరించింది క్రైస్తవులు కాదా? ఆయన నిలబెట్టింది క్రైస్తవులు కాదా? సైమన్ గోబ్యాక్ అని వీళ్ళు వీళ్ళు అరిస్తే సైమన్ వస్తాను అని రాసింది ఎవరు? క్రైస్తవుడు కాదా? ఇవన్నీ కనిపించవా? ఇంకొక విషయం, నేను ఒక రెండు మూడు విషయాలు అన్న ప్రస్తావించారు, చాలా తక్కువ సమయంలో ఒక విషయం చెప్తాను. ఏంటి అనంటే క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ అని అన్నారు. సరే, ఈ దేశంలో జోగిని వ్యవస్థ అని ఒకటి ఉండేది.
ఎస్.
ఆంధ్ర జోగిని అబాలిష్మెంట్ ఎప్పుడు జరిగింది? భాస్కర్ రాజు గారే చెప్పాలి. ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ యాక్ట్ ఎప్పుడు వచ్చింది? భాస్కర్ రాజు గారే చెప్తారు. ఆస్తి హక్కు శూద్రులకు ఎవరు తీసుకొచ్చారు? ఒకవేళ ఆస్తి హక్కు శూద్రులకు, చదువు హక్కు శూద్రులకు లేకపోతే ఈరోజు భాస్కర్ రాజు గారు ఇక్కడ కూర్చుని రక్షణ టీవీలో మాట్లాడగలిగే వాళ్ళ? ఎవరు తెచ్చారో సమాధానం చెప్పాలి. రైట్ టు ఎడ్యుకేషన్ ఎవరు తీసుకొచ్చారు? ఆయన డాక్టర్ అయ్యారుగా, ఎలా అయ్యారు? ఒక వైద్యుడు ఒక చోరుడు ఇద్దరు సమానం అని చెప్పేటటువంటి సమా సనాతన ధర్మం ఎక్కడ? రైట్ టు ఎడ్యుకేషన్ ఫర్ శూద్ర అని చెప్పేటటువంటి ఈ యాక్ట్ నైన్టీన్ థర్టీన్ ఎక్కడ? ఈ రెండిటికి ఈ రెండిట్లో దేనివల్ల మీరు డాక్టర్ అయ్యారు? మీరు సమాధానం చెప్పాలి నాకు. స్లేవరీ అబాలిష్మెంట్ యాక్ట్ ఎవరు చేశారు? బ్రాహ్మిన్స్, ఒక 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 వ్యక్తి శూద్రుడు పెండ్లి చేసుకుంటే భార్యను బ్రాహ్మణుడి దగ్గర మూడు రాత్రులు పడుకోబెట్టాలా? ఇది మీ ధర్మ సనాతన ధర్మమా? దాన్ని అబాలిష్ చేసింది పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో. ఎవరు అబాలిష్ చేశారు?
ఈస్ట్ ఇండియా కంపెనీ,
ఎవరు అబాలిష్ చేశారు? పద్దెనిమిది వందల ముప్పైలో హ్యూమన్ సాక్రిఫైస్ అబాలిషన్ యాక్ట్. అంటే మీరు నేను ఈరోజు బ్రతికున్నాము అని అంటే వాళ్ళు చంపకుండా మన తలలు తెగ తెగేయకుండా ఉన్నారు అని అంటే ఆ రోజు తీసుకొచ్చిన యాక్ట్ కదా. నాన్ డిస్క్రిమినేషన్ యాక్ట్ పద్దెనిమిది వందల ముప్పై మూడు. రైట్ టు సిట్, శూద్రులకు కూర్చునే హక్కులు లేవండి, పిరుదులు కోసేవాళ్ళు. ఈరోజు టీవీల ముందు మీరు నిలబడుకొని మాట్లాడుతున్నారు అని అంటే కారణం ఏంటి? ఏ యాక్ట్ కారణంగా? ఈ ట్రైబల్ యాక్ట్ గుర్తొచ్చిందా? అది చేయించింది బ్రాహ్మణ సముదాయం కాదా? నాచ్ కమ్యూనిటీ అన్నటువంటి ఒక కమ్యూనిటీ ఉండేది. మన బడుగు బలహీన వర్గాలకు దళిత దళిత సహోదరులను వాళ్ళు అర్ధనగ్నంగా లేకపోతే పూర్తి నగ్నంగా దేవాలయాల ఎదుట నా డ్యాన్సులు చేయించేవారు. ఇంతవరకు మన రెడ్డి గారు చెప్పారు ఒక మాట, అంటే భజన కార్ భజన చేసేటటువంటి కళాకారులు ఉన్నారు అని. వీళ్లను కూడా ఎవరైతే నాచ్ కమ్యూనిటీగా పిలిచారో, దేవదాసి కమ్యూనిటీగా పిలిచారో, జోగిని కమ్యూనిటీగా పిలిచారో, వీరిని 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 ఉంపుడు గత్తెలుగా ఒక పక్క చూస్తూ, వీరు పెండ్లిళ్ళు చేసుకోకుండా పిల్లలు కనాలి అని చెబుతూ, కాదు కాదు వీళ్ళు కళాకారులు అని పేరు పెట్టి వారి కోసము దాన్ని ఏమంటారు, హైకోర్టులో ప్లీ వేస్తే, పిటిషన్ వేస్తే కొట్లాడుతూ ఉంటే ఈ సనాతన ధర్మ సమ ఈ ధర్మ సంరక్షకులు వచ్చి ఏమంటారంటే ఇది మా సంస్కృతి అంటారు.
Devadasi communities,
ఏదండి మీ సంస్కృతి?
మా ఆడవాళ్ళను అర్ధనగ్నంగా చేసి నాట్యం చేయించడం మీ సంస్కృత? అది కాపాడటం కోసం మీరు నిలబడతారా? దానికి వ్యతిరేకంగా పోరాడితే క్రై బ్రిటిష్ వాడు క్రైస్తవుడైపోయాడా? ఇది మన మనకున్నటువంటి గొప్ప జ్ఞానం. కాబట్టి టైటిల్ సరి చేసుకోవాలి అని మన సహోదరులు చెప్పారు భాస్కర్ రాజు గారు. నేను కూడా ఒప్పుకుంటున్నాను ఈ విషయానికి.
Yes, okay okay
ఎందుకు అనంటే టైటిల్ సరి చేసుకోకపోతే సనాతన ధర్మం చేసింది ఏమీ లేదు అని తెలిసిపోతుంది.
okay
అందుకు సరి చేసుకోవాలంటున్నారు. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, దయచేసి మీరు వేరే రకంగా అర్థం చేసుకోకండి. అలాగే డెవలప్మెంట్తో మతానికి ముడిపెట్టకూడదు అని కూడా అన్నారు. ఎందుకు అనంటే డెవలప్మెంట్ చేసింది ఏమీ లేదు కాబట్టి.
okay
ఎందుకంటే ఇరవై ఐదు శాతం జీడిపి వేరేవాడు కొల్లగొట్టుకుంటూ పోతూ ఉంటే కొల్లగొట్టి ఇచ్చింది మీరు కాబట్టి.
అంతే.
ఇరవై ఐదు శాతం వేరేవాడు కొల్లగొట్టుకొని పోతున్నాడు అని అంటే దళితుల దగ్గర కొల్లగొట్టిపోయాడని అబద్ధం చెప్తున్నారు. ఎందుకు? ఆ ఇరవై ఐదు శాతము ఈ దేశంలో దళితుడికి ఆస్తి హక్కు లేదు. దళితుడు ఇంట్లో దాన్ని ఏమంటారు, కొబ్బరికాయల చెట్టు ఉందనుకోండి ఉదాహరణకు, చూస్తాడు ఎవడు ఆసామి, అరే బాగుందిరా కోసుకొచ్చి అంటే నోరు మూసుకొని తీసుకుని ఇవ్వాలి. అది అప్పటి ధర్మశాస్త్రం. మా ఇంట్లో అరటిగలలు పండితే నీవి, మా ఇంట్లో కూతురు పుడితే నీకు, మా ఇంట్లో వంకాయలు పండితే నీకు. మా దగ్గర నుంచి బ్రిటిష్ వాడు ఎక్కడ కొల్లగొట్టాడు?
హ్మ్.
ఎలా కొల్లగొడతాడు?
అసలు వాడు మా ఇంటికే రాలేదు,
మా ఇంటికే రాడు, మీ దగ్గర ఆగిపోయాడు కదా.
మా ఊళ్ళో ఉన్నది మీరు.
కొల్లగొట్టిచ్చి ఇచ్చింది మీరు.
హ్మ్.
వాళ్ళని వాళ్ళ వాళ్ళ మీద పేరు పెడితే ఎట్లా? వాళ్ళు దోపుడుగాళ్లే, నేను ఒప్పుకుంటున్నాను. బ్రిటిష్ వాళ్ళు నూటికి నూరు శాతం దోచుకుపోయారు, కానీ దోచిచ్చింది మీరు.
okay
ఇరవై ఐదు శాతాన్ని రెండు శాతానికి తీసుకొచ్చి ఇచ్చింది మీరు. మీ ఆస్తులు కాపాడుకోవడం కోసం, మీ అధికారం అధికార దాహాన్ని కాపాడుకోవటం కోసం వాళ్లకు తొత్తులుగా మారింది మీరు. బ్రిటిష్ వాళ్ళ తొత్తులుగా మీరు పనిచేసింది మీరు. కాబట్టి డెవలప్మెంట్ లేదు కాబట్టే డెవలప్మెంట్ అనేది మతానికి ముడిపెట్టకూడదు అని భాస్కర్ రాజు గారు చెప్పారేమో అన్నది నా అభిప్రాయం. మరి పెట్రోల్ ఇచ్చి ఎప్పుడు ఎక్కడ ఎలా దహిస్తారో చెప్తే నేను కూడా వస్తాను.
okay Bhaskar Raju గారు, మీరు స్పందించిన తర్వాత సార్కి ఇస్తాను.
సో ఒకటి ప్రవీణ్ పగడాల గారు బ్రిటిష్ వాళ్ళు దుర్మార్గులను ఒప్పుకున్నారు, సో చాలా సంతోషం.
వాళ్ళకు మాకు చుట్టరికం లేదని చెప్తున్నారు.
అదే అదే. సో నా చిన్న క్వశ్చన్ ఏంటంటే,
అయితే గత గత సంవత్సరం రోజులుగా చెప్తున్నాం, కానీ కావాలనే మీరు వినలేదేమో నా అభిప్రాయం. <laughs> Just on a side tickler.
Right.
Bibu గారు కూడా అన్నారు పోయిన ప్రోగ్రాంలో, ఇంకెన్నిసార్లు చెప్పాలి మీకు?
వాళ్ళు దుర్మార్గులు మనల్ని దోచుకెళ్లారని ఒప్పుకున్నారు, సంతోషం.
నూటికి నూరు శాతం సార్.
ఎందుకంటే చాలామంది క్రైస్తవులు ఈ మాటను ఒప్పుకోవట్లేదు. బ్రిటిష్ వాళ్ళు మాకు ఆత్మీయ బంధువులు అని మాకేదో బాగా చేశారు అని చాలా విషయాలు చెప్తున్నారు.
కాదండి, ఒక మాట లేదండి. ఇప్పుడు నీరవ్ మోడీని కానీ నీరవ్ మోడీని కానీ లేకపోతే కింగ్ విజయ్ మాల్యాని కానీ ఒక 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 మతానికి సంబంధించిన వారుగా ముద్రించి తిట్టడం ఎంతవరకు కరెక్ట్?
విజయ్ మాల్యా బ్రిటిష్ వాళ్ళే కాపాడుతున్నారు అక్కడ.
నేను నేను ఒక చిన్న ప్రశ్న అడుగుతాను, నేను జవాబిచ్చే ముందు.
లేదు
ఇప్పుడు బైబిల్లో ఒక విషయం లేదు, కానీ ఒక క్రైస్తవుడు తప్పు చేశాడు, అది మీరు బైబిల్కి కానీ క్రైస్తవానికి కానీ ఆపాదిస్తారా?
లేదండి, మీరు సబ్జెక్టును డివియేట్ చేస్తున్నారు.
నేను డివేట్ చేయలేదు, చాలా స్ట్రేట్ పాయింట్. బైబిల్లో లేని విషయాన్ని ఎవరైనా క్రైస్తవుడు తప్పుగా చేస్తే మీరు దాన్ని క్రైస్తవానికి ఆపాదిస్తారా, బైబిల్కి ఆపాదిస్తారా?
వాడు క్రైస్తవుడు
ఇస్తారా?
నేను నేను సమాధానం చెప్పచ్చా?
కాదు కాబట్టి చెప్పు చెప్పండి.
మీ బైబిల్ ఏదో చెప్పండి, దాన్ని బట్టి సమాధానం చెప్తాను.
నీ మీ మీ బైబిల్ గురించి అడుగుతున్నాను.
మీ బైబిల్
నాకు బైబిల్ ఇదిగో ఇది అని చెప్తున్నాను.
మీ బైబిల్లో లేని విషయాన్ని
అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ నా దగ్గర ఉంది. మీ బైబిల్ ఏదో చూపించండి, దాంట్లో లేనిదేదో మాట్లాడదాం అంటున్నాను.
లేని విషయాన్ని ఆపాదిస్తే దాన్ని
నేను సా నేను సామాన్యమైన సమాధానం చెప్పాను మీకు. అరవై ఆరు పుస్తకాలు ఉన్న బైబిల్ నేను మీకు చెప్పాను.
చాలా సింపుల్.
మీకు ఏది బైబిల్?
సో ఇప్పుడు
చతుర్వేదాల, అష్టాదశ పురాణాల, లేకపోతే మనుస్మృత, లేకపోతే పరాశర స్మృత, రామాయణమా, మహాభారతమా, ఏది మీ బైబిల్ చెప్పండి, దాని ప్రకారంగా మాట్లాడదాం.
రైట్,
సో ఒకటి ఏంటంటే మీరు కమిట్ అవ మీరు కమిట్ అవ్వట్లేదు కాబట్టి మీరు భయపడిపోయారని నేను తీసుకుంటాను.
లేదు ఇవన్నీ అని అంటే మీరు ఏ ప్రశ్న వేసినా కానీ నేను సమాధానం రెడీ. అస్సలు కాదు, నేను నా సమాధానం చెప్తున్నాను. మీరు సమాధానం చెప్పలేదంటే మీరు భయపడ్డారని అర్థమవుతుంది.
ఎందుకనంటే మన వ్యవస్థలో కులాలు వచ్చాయి అని అంటే నన్ను జవాబు చెప్పనీయండి.
మరి మీరు సమాధానం చెప్పలేదంటే భయపడ్డారని అర్థం. తప్పకుండా
ఓకే చెప్పండి.
ఎందుకంటే గత రెండు వందల సంవత్సరాల నుంచి హిందువుల గొంతు నొక్కేశారు మీరు. ఇప్పుడన్నా మాట్లాడినియండి మమ్మల్ని. డెబ్బై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ నొక్కేసింది, కనీసం
రెండు వేల ఏళ్ళు
రికార్డ్ అవుతుందిలేండి.
హిందువులను ఇప్పుడైనా మాట్లాడనివ్వండి.
Right, okay.
So ఒకటేమన్నారంటే సమాజంలో ఉన్న దుర్మార్గాల్ని ఒక మతానికి ఆపాదించలేం. కాబట్టి ఇప్పుడు పై వస్త్రం వేసుకోకుండా తిరిగారు అన్నారు, అది హిందూ గ్రంథాలలో లేదు. తర్వాత ఇంకేవో అన్నారు, చాలా విషయాలు చెప్పారు, అవన్నీ గ్రంథాలలో ఎక్కడ లేవు. ఎక్కడ ఉంటే మనం దాని గురించి మాట్లాడదాం. తర్వాత చరిత్రతో
సో మీకు రెఫరెన్స్లు కావాలి ఇప్పుడు, అంతే కదా?
కొలంబస్ మన దేశానికి వచ్చాడు. కొలంబస్ కూడా క్రైస్తవుడు కాదన్నాడు. ఏడు పడవల నిండా మన బంగారాన్ని నింపుకొని వెళ్ళాడు కొలంబస్. అతడు వెళ్ళిన తర్వాత వెంటనే ఒక పది సంవత్సరాల్లో గోవా ఇన్క్విజిషన్ జరిగింది. దాంట్లో చచ్చిపోయిన డెబ్బై మంది, డెబ్బై పర్సెంట్ డెబ్బై పర్సెంట్ దళితులు, వేరే వాళ్ళందరూ ఉన్నారు.
ముందు మీరు కోహినూరు వజ్రం తీసుకురండి సార్ వెనక్కి. పోయి అక్కడ పోయి ఆ మోడీ గారు ఆ బ్రిటిష్ ప్రధానితో మాట్లాడడం కాదు, అక్కడున్న కోహినూరు వజ్రం పట్టుకురండి ఫస్ట్.
సో అవన్నీ చేద్దాం మనం, మనం కలిసి చేద్దాం.
ఎప్పుడు చేస్తారు? డెబ్బై ఏళ్ళు ఒడిచిపోయినాయి.
ఇంకా
ఆయన రెండోసారి ప్రధానమంత్రి కూడా అయ్యిండు నరేంద్ర మోడీ గారు.
అదే మరి డెబ్బై సంవత్సరాల నుంచి ఏం చేయని కాంగ్రెస్ని వదిలేస్తారు మీరు.
ఆయనకు చెప్పండి సార్, డెబ్బై ఏళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేయలేదు, మీరు చేయండి.
నా ఐదు సంవత్సరాల నుంచి ఉన్న మోదీ గారిని పట్టుకుంటారు.
ఆ కోహినూరు వజ్రం తీసుకురండి, అది మనదే.
నాకు మోదీ చుట్టం కాదు, కాంగ్రెస్ చుట్టం కాదు. సో మనం అందరం కలిసి ఆ పని చేద్దాం.
ఇద్దరు దొంగలే, మన మనకు అన్యాయం చేశారు. రైట్
తర్వాత యేసును కూడా విష్ణువు చేస్తా అన్నారు. నేను చేయట్లేదండి, క్రైస్తవులు చెప్తున్నారు, వేదాలలో యేసు అంటున్నారు, ఈ ఎన్నో చెప్తున్నారు, అది వాళ్ళ సంగతి మీరు చూసుకోండి.
చేసిన వాళ్ళని ఇప్పుడు నేను రెఫరెన్స్తో చూపిస్తాను. ఇప్పుడు చేసిన వాళ్ళని
తర్వాత ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ అన్నారు.
రైట్,
నాకు ఆర్ఎస్ఎస్కి ఏం సంబంధం లేదండి, నేను ఇండిపెండెంట్ రీసెర్చింగ్ కాబట్టి నేను నా మాటనే మాట్లాడతాను.
ఓకే
తర్వాత బ్రిటిష్ వాడు వచ్చి మనకు చాలా మంచి చేశాడు, సతీని నిర్మూలించాడు అన్నాడు. మిషనరీలు ఏవైతే కుట్ర చేసి సతీ చాలా ఉంది, సంవత్సరానికి పదివేల సతీలు జరుగుతున్నాయని చెప్పాడో దాంతో మీరు తిట్టే బ్రిటిష్ వాడే ఒప్పుకోలేదు. సో సతీని క్రియేట్ చేసింది బ్రిటిష్ వాడే, అబాలిష్ చేసింది బ్రిటిష్ వాడే. తర్వాత దళితులకు ఆస్తి హక్కు కల్పించాడు బ్రిటిష్ వాడు అన్నారు.
సార్ మీరు కంప్లీట్గా చదువుకుని మాట్లాడతాను సార్ ప్లీజ్.
నన్ను మాట్లాడియండి.
అంటే నాకు కూడా చాలా అంటే మీరు మా ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు చెప్తున్న ఈ చరిత్రని ఇంతగా తిరగరాసి ఇంతగా మ్యానిపులేట్ చేయడం అవసరమా సార్?
బ్రిటిష్ వాడు బ్రిటిష్ వాడు నేను అదే చెప్తున్నా, నా కంప్లైంట్ కూడా అదే, మీరు తిరగరాస్తున్నారు, నేను సరిచేస్తున్నానని నేను అనుకుంటున్నాను.
సరే సరే తర్వాత మాట్లాడతా.
సో ఇప్పుడు దళితులకు ఆస్తి హక్కు బ్రిటిష్ వాడు కల్పించాడు, ఆడవాళ్లకు ఆస్తి హక్కు కల్పించాడు అని అన్నారు. మీరు ఇంగ్లాండ్ చరిత్రను చూడండి.
పంతొమ్మిది వందల ఇరవై నాలుగు వరకు ఆడవాళ్లకు ఆస్తి హక్కు బ్రిటన్లో లేదు.
ఓకే, రాణి కానీ రాణి ఇప్పుడు అక్కడ
అంటే వాడికే వాడి ఆడవాళ్ళకే న్యాయం చేయలేని బ్రిటిష్ వాడు మనకు న్యాయం చేశాడంటే ఇక నేను చెవులో పువ్వు కాదు కాలీఫ్లవర్ పెట్టుకోవాలి.
ఓకే
పంతొమ్మిది వందల ముప్పై రెండు చట్టం ప్రకారంగా వాళ్ళకి ఇచ్చారు ఆస్తి హక్కు.
పంతొమ్మిది వందల ఇరవై నాలుగు చట్టం వచ్చింది యూకేలో.
ముప్పై రెండులో కమ్యూనల్ అవార్డు అనేది ప్రపంచం మొత్తానికి, అవినండి సార్, పంతొమ్మిది ఇరవై నాలుగు కాదు ముప్పై రెండు, ముప్పైలో ముప్పై ఒకటిలో చర్చలు జరిగినాయి ప్రపంచం మొత్తంగా.
ఇరవై నాలుగు అండి, ఇరవై నాలుగులో
అంటే వాళ్ళు రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యంలో ఉన్న దేశాల ప్రజలకి, తన దేశంలో ఉన్న ప్రజలకి ఎలాంటి హక్కులు అధికారాలు ఉంటాయనే విషయం మీద ఒక చట్టం చేశారు. దాన్ని పంతొమ్మిది వందల ముప్పై రెండు చట్టం అంటారు. దాని ప్రకారంగా బ్రిటిష్ ఆడవాళ్ళకి ఓటు హక్కు ఇచ్చారు, ఆస్తి హక్కు ఇచ్చారు, భారతదేశంలో ఉన్న వాళ్ళకి కూడా ఇచ్చారు.
అదే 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 ఇచ్చారు, అంతే అంతే.
చెయ్యని పనుల గురించి మనం ఎన్నైనా చెప్పొచ్చు సార్, చేసిన గురించి చెప్పండి.
చేసిన వాటి రైట్,
సో తర్వాత చరిత్ర అన్నారు. చరిత్ర అనేది ఎవరైనా రాసుకోవచ్చండి. ఇప్పుడు బ్రిటిష్ వాడు రాసిన చరిత్రని మన కమ్యూనిస్టులు తీసుకొని కాపీ కొట్టుకోలేదా? సో ఎవరు ఏ చరిత్ర రాశారో ముఖ్యం కాదు, ఆ చరిత్రకు ఆధారం ఉందా, ఆర్కియాలజికల్ ఆధారం ఉందా, లిటరరీ
ఎస్ ఎస్
ఇప్పుడు కరెక్ట్ వచ్చారు,
ఆధారం ఉందా, జియోలాజికల్ ఆధారం ఉందా, అది చూడాలి మనం.
కరెక్ట్
సో ఆర్కియాలజిస్ట్ అన్నారు. సో బీబీ లాల్ గారు అని ఒక ఆయన ఉంటారు. ఈ బీబీ లాల్ గారు ఎవరంటే ఈవెన్ అయోధ్యలో తవ్వకాలు చేసి అక్కడ గుడి ఉంది అని చెప్పిన ఆయన కూడా బీబీ లాల్ గారే. సో ఆయన ఆర్కియాలజీ చేసి ఏం చెప్పారంటే, మరి అంతకుముందు ఈయన ఆర్యన్ ద్రవిడన్ సిద్ధాంతాన్ని ఒప్పుకున్న మనిషి ఈయన ఎవరు, బీబీ లాల్ గారు. సో ఈయన ఏం చేశారంటే చరిత్రను అంతా అక్కడ తవ్వి ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అంతా తవ్వకాలు జరిగిన తర్వాత ఆర్యన్ ద్రవిడన్ సిద్ధాంతం తప్పు అని నిరు ఒప్పుకుంది కూడా ఆయనే. సో సైంటిఫిక్ ఆధారం అడిగారు, ఇది ఆధారం
బీబీలాల్ తర్వాత చాలా మంది చేసారు సార్.
వచ్చారు.
అప్డేట్ అవ్వాలి సార్ మీరు.
బీబీ అది చాలా అప్డేట్ అవ్వాలి మనము.
సో చాలా అవ్వాలి.
జెనెటికల్లీ జెనెటికల్ రీసెర్చ్ ఉంది, ఇక్కడే సీసీఎంబి ఉంది, వాళ్ళు చేసిన రీసెర్చ్లు ఉన్నాయి, జినోమ్ ప్రాజెక్ట్ ఉంది, దాని రిపోర్ట్స్ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి.
నా దగ్గర నా దగ్గర వంద ఎంబీ డేటా ఉంది. కావాలంటే మనం ఒక రోజంతా కూర్చొని మాట్లాడదాము.
మీ దగ్గర అన్నీ ఉంటాయి. తప్పకుండా. కానీ
దళితులు ఎవరు, ఆర్యులు ఎవరు, డస్సులు ఎవరు, ఇవన్నీ మనం మాట్లాడదాము.
అవును,
దీన్ని అంబేద్కర్ గారే ఒప్పుకోలేదు. The Aryan Dravidian సిద్ధాంతాన్ని మీరు ఇంతగా పొగుడుతున్నారు.
సరే సరే తీయండి సార్, అది కూడా తీయండి.
మేము ఇంకా దాని చర్చ మొదలు పెట్టలేదు సార్.
సో మన అంబేద్కర్ గారే ఒప్పుకోలేదు, అది మనం తర్వాత మాట్లాడదాం. ప్రవీణ్ గారు వచ్చి కులపతి అన్నారు. కులపతి అంటే ఒక ఆశ్రమానికి హెడ్ అండి, కులం కాదు అక్కడ. సంస్కృతంలో కులం అంటే ఫ్యామిలీ అని అర్థం. సో ఒక ఫ్యామిలీ లాంటి సంస్థని పాటించే వాళ్ళని కులపతి అంటారు. ప్రతి దాంట్లో మీరు కులాన్ని పెట్టి హిందూ ధర్మాన్ని దూషించడం మానేసేయండి, అది చాలా తప్పు. తర్వాత బాల్య వివాహాలు సతి అన్నారు.
విమర్శిస్తున్నాం సార్, దూషించట్లా.
దూషించకండి అంటున్నా, ఎందుకంటే అది మంచిది కాదు, అది మంచిది కాదండి,
విమర్శిస్తున్నాం అంటున్నాం, దూషించటం అనేది మనకు.
సద్విమర్శ తీసుకోవచ్చు సార్.
సద్విమర్శ చేయొచ్చు. తర్వాత చరిత్రకు ఆధారం ఇంకోటి అడిగారు. కాశీలో కొన్ని తాళపత్ర గ్రంథాలు ఒక యాభై సంవత్సరాల క్రితం దొరికాయి. దాంట్లో
ఎన్ని రాశారు కూర్చొని చాలామంది మనోళ్ళు ఈ మధ్య
అంబే అంటే మహాభారత కాలం నుంచి ఏ రాజు ఉన్నాడు, ఏ సంవత్సరంలో ఉన్నాడు,
ఈ మధ్య పుస్తకాలు రాసినాడు,
సార్. ఈ మధ్య
ఆయన పేరేంది, ఇవన్నీ మనకు ఉన్నాయి ఈరోజు.
తాళపత్ర గ్రంథాలు కూడా రాస్తున్నారు సార్.
అది కావాలంటే మనం మళ్ళీ కూర్చొని మాట్లాడదాం, ఒక రోజంతా మనం మాట్లాడదాం, అదేం ప్రాబ్లం లేదు.
ప్రపంచము ఒక రైట్
మంచిది సార్.
సో దాని గురించి మాట్లాడదాం.
రైట్
తర్వాత చరిత్రని నేను వక్రీకరిస్తున్నాను అన్నాను. నేను ఏ సంస్థకి చెందినవాడిని కాదండి, నేను ఇండిపెండెంట్ రీసెర్చర్ని. ఈ చరిత్రని వక్రీకరించింది బ్రిటిషోడు, లేకుంటే డెబ్బై సంవత్సరాలుగా లూటియన్స్ మీడియా, ఖాన్ మార్కెట్ అని ఏదైతే చెప్తామో వాళ్ళు చేస్తున్న పనులు ఇవి.
వారు ఇండిపెండెంట్ సార్, మీరు ఇప్పుడు సరిగా రాయండి ఏమన్నది.
సో నేను సింపుల్గా ఏం చేస్తున్నానంటే నా గ్రంథాల ఆధారంగా, సైంటిఫిక్ రీసెర్చ్ ఆధారంగా మన చరిత్ర ఇది కాదు, మన చరిత్రని ఎవడో తెల్లోడు రాయాల్సిన అవసరం లేదు, మనమే రాసుకోవచ్చు అని చెప్తున్నాను నేను, అంతే.
ఓకే, అయిపోయింది సార్.
ఇంకా ఏమైనా ఉంటే నేను తర్వాత చెప్తాను.
మాట్లాడుకుందాం సార్.
రైట్, ఓకే.
మాట్లాడదాం, చాలా మాట్లాడాలి.
అంటే రైట్, అంటే మీరు
భాస్కర్ రాజు గారితో చర్చ చాలా బాగున్నది. ఎందుకంటే వారి సొంత అభిప్రాయాలు కాదు, ఈ దేశంలో చాలామంది ఇలాంటి వాదనలే చేస్తున్నారు కాబట్టి వాటిని సార్ ఇక్కడ రిప్రజెంట్ చేస్తున్నారు.
అవును అంతే అండి, లూటియన్స్ మీడియా అంటారు కదా, మీరు చెప్పేది కూడా
అంతే,
వాటిని మనం చర్చించటం చాలా అవసరము.
అలాగే ఉంది.
మనం సమాజానికి తెలియజేయాలి.
తప్పనిసరిగా సమాజానికి చెప్పాలండి,
తప్పకుండా తప్పకుండా.
సమాజ నిర్మాణంలో సత్యమే కీలకం సార్.
కరెక్ట్.
అంతే.